అందరికీ నా నమస్సులండి. అందరూ ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటిసారిగా నా వీడియో చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు ప్రతిరోజు మీకు వచ్చేస్తాయండి. అలాగే వీడియోని మధ్యలో ఎక్కడ ఆపకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు మా చిన్న పాప గాయత్రీదేవి, గాయత్రి మాత పుట్టినరోజండి. తను పంతొమ్మిది వందల తొంభై ఆరు ఆగస్టు ట్వంటీ ఎయిట్ ఇరవై ఎనిమిదవ తారీఖు పుట్టిందండి. శ్రావణ పూర్ణిమ రోజు ఉదయం పది గంటల పది ఇరవై నిమిషాల ఆ ప్రాంతంలో పుట్టిందనమాట. అందుకోసం అని చెప్పేసి తన ఫొటోస్ అన్నీ కూడాను, తన వీడియోస్ అన్నీ కూడాను మీతో పంచుకుంటున్నానండి. తను తనకి మీ అందరి యొక్క దీవెనలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అదొక మధురానుభూతి, అదొక మధుర స్మృతి మనకి, మన ఆడవాళ్ళందరికీ కూడాను. పుష్పవతి అయినది ఒక ఎత్తు అయితేనండి, పెళ్ళైన తర్వాత ఒక ఎత్తు అయితే, అలాగే మరో జన్మ అంటూ పిల్లల్ని కంటం అనేది ఇంకొక ఎత్తు అండి. మేము మా నేటివ్ ప్లేసు సత్తెనపల్లి దగ్గర నాగవరం అయితే, ఆ రోజు క్రితం రోజేనండి మా వారు పుట్టకొక్కులు తీసుకొచ్చారు, వండేనండి. మరుసటి రోజు అంకమ్మ తల్లి తిరణాలన్నమాట. అన్నీ ఇండ్లంతా కడిగి శుభ్రం చేసుకున్నానండి, నీట్గా చేసేసుకున్నాను. ఇక వెంటనే నొప్పులు స్టార్ట్ అయిపోయానండి. మాకు అప్పట్లో జీబు ఉండేదండి. నాగవరం నుంచి సత్తెనపల్లి వరకు జీబు మా వారు, మా బా మా చిన్న మావయ్య గారి అబ్బాయి ఇద్దరు, మా బావయ్య ఇద్దరు చేస్తూ ఉండేవాళ్ళు. వెంటనే ఇక మా వారు వచ్చేసేసి జీబులో ఎక్కించుకొని సత్తెనపల్లి వచ్చేసి సత్తెనపల్లి అరుణకుమారి హాస్పిటల్లో జాయిన్ అయ్యి అట్లా మణికట్టుకి ఇంజక్షన్ చేశారండి. వెంటనే డెలివరీ అయిపోయానండి. ఇద్దరికీ సిజరేన్ లేదండి, ఫ్రీ డెలివరీని, మామూలు డెలివరీనే. అదొక అనుభూతి అండి. పిల్లలు అదొక లోకం, అమ్మతనం అనేది అదొక తల్లి, తండ్రి, గురువు, దైవం అంటారు. మాతృత్వం అనేది అదొక సంతోషమైన అనుభూతి. పిల్లలది అదే లోకం అనిపిస్తూ ఉంటుంది. కంటము ప్రతిక్షణ అనుక్షణం వాళ్ళ కంటి రెప్పలా కాపాడుకోవటం అనేది మనకి ఎంతో ఆడ ఆడ జన్మకు అదొక అనుభూతి, అదొక స్వర్గం అండి. మనల్ని మనం మర్చిపోతామండి. ఇక తర్వాత మన పిల్లలకి చీమైనా ఈగైనా లేకుండా ఎంత జాగ్రత్తగానో కాపాడుకుంటాం అన్నమాట. బట్టల విషయంలో అయినా సరే, చదువు విషయంలో అయినా సరే, బిడ్డల్ని ఎంతో కేర్ఫుల్గా జాగ్రత్తగా పెంచుకుంటామండి. ఇద్దరికి కూడాను ప్రతి ఫస్ట్ సంవత్సరం, అలాగే ఐదవ సంవత్సరం, పదిహేనవ సంవత్సరం, ఇరవయో సంవత్సరం ఈ విధంగా తిరుపతి వెళ్ళి పుట్టినరోజులు జరిపామండి. అలాగే ఇద్దరికి కూడాను అమరావతిలో చెవులు కుట్టించామండి. అలాగే అమరావతి కానీ అలాగే వెంకటేశ్వర స్వామి దగ్గర కానీ తలనీలాలు ఎప్పుడు సమర్పించుకుంటూ ఉండేవాళ్ళమండి పిల్లలిద్దరికీ కూడాను. ధూళిపాళ సీతారామ శాస్త్రి గారి దగ్గర గాయత్రికి అక్షరాభ్యాసం చేయించామండి. అలాగే కాకాణిలో తనకి అన్నప్రాసం చేయించామండి గాయత్రికి. రామయ్య తండ్రికి వచ్చేసి రామయ్య తండ్రి తను పుట్టినరోజు నాడు ప్రత్యేకంగా మళ్ళీ వీడియో అనేది అప్లోడ్ చేస్తానన్నమాట. చూసారా, ధూళిపాళ సీతారామ శాస్త్రి గారు పెట్టింది పేరు శకుని పాత్రకు రామారావు గారికి ఆప్తమిత్రుడు అనమాట, ఎన్టీ రామారావు గారికి. ఆయన చేత అక్షరాభ్యాసం చేయించానమాట. మాకు దగ్గరలో ధూళిపాళ సీతారామ శాస్త్రి గారి శ్రీ మారుతి దేవాలయం ఉన్నది కదండి, అక్కడ అనమాట. అలాగే వెంట్రుకలు కూడా తీసేటప్పుడు కూడా, అలాగే అమరావతిలో చెవులకు పోగులు కుట్టించేటప్పుడు కూడా ఆ విధంగా ఇదిగోండి కాకాణిలో అనమాట. ఈ విధంగా రెండు రూపాయల బిళ్ళలు, ఐదు రూపాయల బిళ్ళలు ఈ విధంగా తన మీద ఆ విధంగా చ దాచుకొని పెట్టుకున్నాను అనమాట. ప్రతి క్షణ అనుక్షణం కూడాను పిల్లల కోసం అని చెప్పేసి ఎంతో కేర్ఫుల్గా ఉండేవాళ్ళం అండి. కెమెరా ఉండేది చేతిలో. తిరుపతి వెళ్ళామంటే వారం రోజుల వరకు బస చేసి చక్కగా రూమ్స్ అవి తీసుకొని స్పెండ్ చేసేసి పిల్లలతోటి హాయిగా గడుపుకొని వచ్చేవాళ్ళం అనమాట. మా మాకంటూ మా పరిధిలోనే మా కుటుంబం వరకే, మా నలుగురు వరకే ఉండేవాళ్ళం అండి. ఇక ఆ విధంగా ప్రతి విషయంలో కూడా శ్రద్ధగా ఉండేవాళ్ళం. చూసారా, వెనక నీళ్ళ తపాళ కాగబెట్టి చల్లార్చి ఇరవై ఏళ్ళ దాకా కాగబెట్టి చల్లార్చి వడపోసి నీళ్ళే వాళ్ళకి త్రాపానండి. కాకి పిల్ల కాకికి ముద్దనని చెప్పేసేసి ఎవరి పిల్లలు వాళ్ళకి అంత సంతోషమే కదండి. ప్రతి పుట్టినరోజు కూడా ఇద్దరికి బట్టలు తీసుకొచ్చేవాళ్ళం అండి. ప్రతి సంక్రాంతికి బట్టలు తీసుకొచ్చేవాళ్ళం అంట ఇద్దరికి కూడాను. కంటికి రెప్పలాగా దేవతలండి, స్వర్గం నుంచి దిగి వచ్చి నా కడుపులో పుట్టారా అనిపిస్తూ ఉంటుంది. ఎంతో పుణ్యం చేసుకుంటే, ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ ఇలాంటి బిడ్డల్ని నేను ప్రసవించానండి. అలాంటి దేవతలు అన్నమాట. నేను వాళ్ళకి బిడ్డనండి, అలా అలా చూసుకుంటారు నన్ను. అలాగే ఓణీల ఫంక్షన్ అనేది చేయలేదండి. పెళ్ళిళ్ళు ఎంతో ఘనంగా వైభవంగా అంగరంగ వైభవంగా స్వర్గంలో జరిగినట్లు వాళ్ళిద్దరి వివాహాలు కూడా అంత కళ్యాణాలు అంత చక్కగా జరిగాయి అన్నమాట. ఇవన్నీ తిరుపతిలో దిగిన ఫోటోలు, ఆ విధంగా ఎన్నో చోట్ల తిరిగిన తీర్థయాత్రలకు వెళ్ళిన ఫోటోలు. అలాగే మేము విడిగా బండి మీద హమారా బజాజ్ ఉండేదండి. నలుగురం కూడా వైకుంఠపురం, కాకాణి, తెనాలి, కోటప్పకొండ ఆ విధంగా వెళ్ళిపోయేవాళ్ళమాట. ఇది వచ్చేసేసి శ్రీ శ్రీ శ్రీశైలంలోదండి, ఇక్కడ తిరుపతిలో అన్నమాట. ఈ విధంగా కెమెరా చేతిలో ఉండి అడుగడుగున అనుక్షణం ఫోటోలు తీసుకుంటా తిరుపతి వెళ్ళినా కూడా తెల్లవారుజామున ఏ నాలుగు గంటలకు వెళ్ళి వాళ్ళ డాడీ రూమ్ తీసేసుకుంటే రెండు రోజులకి రెండు రోజులకి రూమ్ మార్చేవాళ్ళండి. అలా ఉండైనా సరే పది రోజుల వరకు స్పెండ్ చేసేవాళ్ళం. ప్రతి సంవత్సరం వెళ్ళేవాళ్ళం అంట వారం రోజుల వరకు. ఈనాడు పేపర్ ఏజెన్సీ అయినా సరే ఈ పాతిక ఇరవై ఏళ్ళ నుంచి కూడానండి మా వారు ఎవరికొకళ్ళకి ఇచ్చేవాళ్ళు అనమాట.
పేపర్ అనేది. వారం పది రోజుల వరకు స్పెండ్ చేసి చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేసేవాళ్ళం అండి. ఏటికి లోటు రాని రానిచ్చేవాళ్ళం కాదండి. ఉన్న దాంట్లోనే మసులుకునేవాళ్ళం, ఉన్న దాంట్లోనే బిడ్డలుగా పెట్టుకునేవాళ్ళం. ఏది నోరు తెరిచి అడిగేవాళ్ళు కాదండి ఇద్దరు కూడాను. ఇది తీసుకురండి, ఇది కావాలి అని అనేవాళ్ళు కాదు. ఒక ఫ్రెండ్స్ అని బయటికి వెళ్ళటం కానీ చెందటం కానీ ఉండేది కాదండి. రూపాయి తీసుకెళ్తే మళ్ళీ రూపాయి మట్టసంగా ఇంటికి తీసుకొచ్చేవాళ్ళండి. ఇద్దరు అంత బుద్ధిమంతులు, అంత సరస్వతీ దేవతలు, అంత లక్ష్మీ దేవతలు అండి. నా బిడ్డల్ని నేను పొగడటం కాదు కదండి. ఈ ఏరియా అంతా కూడా కొట్టిన పిండి బిడ్డలంటే సింహాలు, రాణులు అని చెప్పి చెప్పుకుంటారండి మా బిడ్డల గురించి కూడాను. ఈ విధంగా అప్పట్లో మనకి సెంటర్లో, గుంటూరు సెంటర్లోనే గాంధీ పార్క్ ఉండేదండి. ఆ పిల్లల్ని అక్కడ గాంధీ పార్కుకు తీసుకెళ్ళేదాన్ని. ఇష్టం వచ్చినట్టు ఉయ్యాళ్ళని అవన్నీ కూడా ఈ విధంగా ఉండేవన్నమాట. చక్కగా ఎంజాయ్ చేయించుకునేవాళ్ళం. తిరుపతి వెంట్రుకలు ఇచ్చినప్పుడు కూడా ఈ విధంగా గుండులతోటి చూసారే ఎలా ఉన్నారో. ప్రతిదీ కూడా మిస్ కాకుండా, ప్రతి వీడియోని ప్రతి ఫోటోని మిస్ కాకుండా చే చేసుకున్నానండి. అంత శ్రద్ధతోటి పెట్టుకునే విషయంలో కూడా, తిండి పట్ల కూడానండి ప్రతిదీ కూడా ఆచితూచి పెట్టుకునేదాన్ని అనమాట. ఒకళ్ళకి ఎదురు మాట్లాడటం కానీ, ఎదురు సమాధానం చెప్పటం కానీ, కళ్ళతోటి ఎక్స్ప్రెషన్స్ చేయటం కానీ చెయ్యరండి. అలాంటి దేవతలు అన్నమాట. ఇద్దరు కూడా తల్లిదండ్రులు చెప్పిన మాట విని మా ఇష్ట ప్రకారంగా వివాహాలు చేసుకున్నారండి. వచ్చిన అల్లుళ్ళు కూడా దేవుళ్ళండి, కొడుకులతో సమానం అనమాట. కూడా కొడుకులేనండి వాళ్ళు. మాకు కొడుకులు లేక లేని లోటు మాకు తీరుస్తారనమాట. ఇక్కడ పద్మావతి అమ్మవారు కోనేరండి. ఇక తను తర్వాత తన భర్తతోటి కొన్ని ఫోటోలు అయితే, పెళ్లి ఫోటోలు అవన్నీ కూడా మీతో షేర్ చేస్తున్నానండి. ఈరోజు తన పుట్టినరోజు అంటే ఆగస్టు ట్వంటీ ఎయిత్ అనమాట. పూర్ణిమ, శ్రావణ పూర్ణిమ రోజు పుట్టిందనమాట అండి తను. గాయత్రి ఎనిమిదో నెలప్పుడే మేము గుంటూరు వచ్చేసేసామండి. తన చిన్నప్పుడే పాలు త్రాగే టైంలోనే వచ్చేసామన్నమాట. తన చదువుల కోసం, పిల్లల చదువుల కోసం అని చెప్పేసి వచ్చేసామన్నమాట. వాళ్ళని ప్రయోజకులను చేసుకున్నాం. వాళ్ళు ప్రయోజకులు అయ్యారు, చెప్పిన మాట విన్నారండి. అంగరంగ వైభవంగా పెళ్ళిళ్ళు మాత్రం చాలా వైకుంఠంలో దేవలోకంలో జరిగినట్లు జరిగాయన్నమాట వాళ్ళ పెళ్ళిళ్ళు అన్నమాట. ఏదైనా మంచి లక్షణాలు, మంచి నడవడిక, మంచి గుణము, మంచి ప్రవర్తన ఉంటే భగవంతుడే వెనికీడితే ఉండి అన్నీ సక్రమంగా అన్నీ నడిపిస్తాడండి, అన్నీ చూస్తాడు. భగవంతుడి రూపంలోనే అన్నీ జరుగుతాయి అన్నమాట. ఉన్న దాంట్లోనే సర్దుకుని పోయేవాళ్ళం అండి, ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ చేసుకునేవాళ్ళం.
చాలా బొద్దుగా పుట్టిందండి పుట్టేటప్పుడు కూడా. అలాగే ఎర్రని జుట్టుతోటి ఉండేదండి. తెల్లగా ఇంగ్లాండ్ బొమ్మ ఉన్నట్టు ఉండేదండి. తెల్లగా మెరిసిపోతూ ఉండేదనమాట, మెరుపు తీగలాగా. చిన్నప్పుడు అందరూ కూడాను ఇంగ్లాండ్ ఇంగ్లాండ్ పాప, ఇంగ్లాండ్ పాప అనేవాళ్ళు అనమాట. అలాగే ఇప్పుడు ఇంగ్లాండ్ వెళ్ళిపోయిందండి తన భర్తతోటి, ఇంగ్లాండ్లో ఉంటుందన్నమాట. ఎలిమెంటరీ స్కూల్లోనైనా, హై స్కూల్లోనైనా, కాలేజీల్లోనైనా సరే ఫస్ట్ క్లాస్లేనండి. పట్టభద్రులు అయిపోయి అందరితోటి మన్నలు మన్ననలు పొందేవాళ్ళు అనమాట. పాటల పాటల పోటీలలో ఫస్ట్ వచ్చారండి ఇద్దరు కూడా. గాన కోకిల్లాగా ఆలపిస్తారనమాట ఇద్దరు కూడా చక్కగాను. ఏదైనా సరే క్రమశిక్షణతోటి, అలాగే పట్టుదలతోటి, నిర్మలమైన మనస్సుతోటి ఫస్ట్ మొదటి నుంచి కూడాను బాధ్యతగా అన్నీ మంచి లక్షణాలతోటి, మంచి గుణంతో, నడవడికతోటి ఉంటే భగవంతుడు ఎప్పుడూ వారి వెనకాలే తోడుగా ఉంటాడండి. ఇద్దరికీ కూడాను పంజాబ్ డ్రెస్ వేసినా, అలాగే చీర కట్టుకున్న, లంగావోణీలు వేసుకున్నా, జీన్స్ వేసుకున్నా సరేనండి కొట్టొచ్చినట్టు ఎంతో అందంగా చక్కదా చక్కగా ఉంటారండి. ఇద్దరిని ట్విన్స్ అంటారు ఎక్కువగా. ఇద్దరు కమల పిల్లలా కమల పిల్లలా అని అడుగుతూ ఉంటారనమాట. ఇద్దరికి సంవత్సరంన్నరేనండి గ్యాప్. గాయత్రికి వచ్చేసరికి తనకి అన్నప్రాసం వచ్చేసి కాకాణిలో చేసామండి. అలాగే చెవ పోగులు వచ్చేసేసి అమరావతిలో కుట్టించామన్నమాట. అక్షరాభ్యాసం వచ్చేసరికి ధూళిపాళ సీతారామ శాస్త్రి గారండి, సినీ పెద్ద ప్రముఖ నటుడు అనమాట. ఆయన చేత అక్షరాభ్యాసం చేయించామన్నమాట అండి. రామయ్య తండ్రికి గాయత్రికి ఇద్దరికినండి ఐదు, పది, పదిహేను, ఇరవై సంవత్సరాల వరకునండి పుట్టినరోజులు తిరుమలలో చేసామండి. వెంకటేశ్వర స్వామి సన్నిధిలో పుట్టినరోజులు జరిపేవాళ్ళం అనమాట. తిరుమల వెళ్తున్నామంటేనండి వారం రోజులు పది రోజులు ముందుగానే నేను ప్రిపేర్ అయ్యేదాన్నండి. ఇంట్లో పిండి వంటలు అన్నీ తయారు చేసుకునేదాన్ని చక్కగా. అన్నీ కూడా మా బయట కొనుక్కునే పని లేకుండా అన్నీ చక్కగా తయారు చేసుకునేదాన్ని. బట్టలన్నీ సర్దుకునేదాన్ని, ఐరన్లు చేసుకునేదాన్ని, పిల్లలకి అన్నీ కూడా నీట్గా పెట్టుకునేదాన్ని అనమాట. ఇక పది రోజులు దాదాపు స్పెండ్ చేసి వస్తాం కదా, అందుకోసం చెప్పేసి తినుబండరాలన్నీ కూడా ఏది చిక్కు చెదరకుండా పాడైపోకుండా ఉండేటట్లుగా చేసుకునేదాన్ని అన్నమాట అండి. అక్కడ ఉచిత భోజనం వసతి కూడా ఉండేది కదండి. ఇంకా ఉచిత నాలుగైదు రోజుల వరకు కూడా తీసుకెళ్ళని తినటానికి అవకాశంగా ఉండేదండి వీలుగా. అదొక దివ్యానుభవం అండి, దివ్యానుభూతి అనమాట, మధుర స్మృతులు అనమాట అండి. ఇక పది రోజులు కూడాను పిల్లలతోటి అదే లోకంగా ఉండేదాన్ని. ఇక మా వారు నేను కూడాను వాళ్ళు ఏదైనా సరే అడగరండి, అడ అడగకుండానే కావాల్సినవి కొనిపెడుతూ ఉండేవాళ్ళం అనమాట.
తిరువీధుల్లో తిరుగుతూ తిరుమల స్వామివారి ఉచిత భోజన ప్రసాదాలు ఆరగిస్తూ ఆ విధంగా పది రోజులు చక్కగా రోజు ప్రతిరోజు నిత్యం కూడా భగవంతుడిని దర్శనం చేసుకుంటూ ఉండేవాళ్ళం అనమాట. అలాగే కోటప్పకొండ, అలాగే కాకాణి, అమరావతి, వైకుంఠపురం, ఈ విధంగా దగ్గర దగ్గర ఊళ్ళన్నీ సరే హమారా బజాజ్ మీద నలుగురు వెళ్ళేవాళ్ళం అండి, స్పెండ్ చేసేవాళ్ళం. ఉదయాన్నే పులిహార అంటే, అలాగే దద్దోజనం అంటే, చపాతీలు అంటే ఈ విధంగా వండుకొని తీసుకుని వెళ్ళేదానండి. ఆదివారాలు సెలవు రోజుల్లో చక్కగా ఇంకా అక్కడే బయట కొనుక్కోకుండా ఇంకా తి తినేసి సాయంకాలం వరకు ఉండేసి వచ్చేసేవాళ్ళం అనమాట అండి. బయట ఫుడ్ అంటూ తినేవాళ్ళం కాదు, ఖర్చు పెట్టుకునేవాళ్ళం కాదండి. రూపాయి అంటూ బయట కొనుక్కునేవాళ్ళం కాదనమాట. ఏదైనా సరే ఇంట్లోనే నేను తయారు చేసుకునేదాన్ని. అన్నీ కూడా కొన్ని వీడియోస్ అనేది పిల్లలు తయారు చేశారండి. కాపీరైట్ పడుతుందని చెప్పేసి బ్యాక్ గ్రౌండ్ సాంగ్ అనేది తీసేసాను అనమాట. ఎక్స్ట్రా ఆడియో తీసేసానండి, కాపీరైట్ పడుతుందని చెప్పేసేసి. వాళ్ళ ఫ్రెండ్స్ అవన్నీ కూడా కూర్చారనమాట అండి. అందరితోటి సన్నిహితంగా అందరితో స్కూలు అప్పుడు కానీ లేదా కాలేజీలప్పుడు కానీ వాళ్ళ స్కూల్ వాళ్ళు కాలేజీల వాళ్ళు బయటికి వెళ్ళటానికి, విహారయాత్రలకు వెళ్ళటానికని వాళ్ళతో పాటు పంపించమండి. మా వరకు మేము సపరేట్గా నలుగురు వెళ్ళేవాళ్ళం అనమాట. ఇక వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళంతా కూడా పంపించండి పంపించండి అన్నా సరే పంపించేవాళ్ళం కాదనమాట అండి. వీళ్ళు వెళ్తామని అడిగేవాళ్ళు కాదండి, ఇంట్రెస్ట్ ఉండేది కాదనమాట. మాతోటి ఉండటమే, మాతో స్పెండ్ చేయటమే వాళ్ళకి ఇష్టం అనమాట అండి. ఎక్కడికైనా సరే బయటికి మమ్మల్ని మాకు చెప్పకుండా బయటికి అడుగు పెట్టేవాళ్ళు కాదండి ఇద్దరు కూడాను. చదివే చదవండి, ట్వంటీ ఫోర్ అవర్స్ చదువే చదువు, చదువుల తల్లులు సరస్వతీదేవి తల్లులు అంటే నమ్మండి. లండన్లో వచ్చేసి ఈ వన్ ఇయర్ వరకు కూడా అక్కడ కోర్సులన్నీ కూడా కంప్లీట్ చేసేసిందండి. ఇంట్లో ఉండి కొన్ని కోర్సులు చదివిందండి, బయటికి వెళ్ళి కొన్ని కోర్సులు అయితే కంప్లీట్ చేసేసుకుందండి. ఇక ఈ సంవత్సరం జాబ్కు ప్రయత్నం చేస్తుందండి. తన ఫొటోస్లో కొన్ని వరకు మాత్రం మచ్చు తునకలుగా ఇవి కొన్ని మీతో షేర్ చేస్తున్నానండి. ఇక వీడియో లెంగ్త్ పెరుగుతుందండి, వీడియోస్ అయినా ఫొటోస్ అయినా ఇంక ఉన్నాయి చాలా వరకు కూడాను. ఆగస్టు ఇరవై ఎనిమిది గాయత్రి మాత పుట్టినరోజు అండి. మీ అందరి యొక్క దీవెనలు బ్లెస్సింగ్స్ అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మరలా రేపటి వీడియోలోనే కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.